లేదు సార్, మీ అందరి కోఆపరేషన్.
Sir okay.
మాటని మీకు మనవి చేస్తున్నాను. దాంతోపాటు 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చేటువంటి కార్యక్రమం. అదేవిధంగా సమాజంలో నిరుద్యోగ యువతకి ఉద్యోగాల కల్పన చేయాలనేటువంటి ఆలోచనతోటి ఇవాళ మనకి డిఎస్సిని ఏర్పాటు చేసి రమారమి 16,000 మంది కొత్తగా టీచర్లు తీసుకున్నటువంటి శుభ సందర్భాన్ని మీ అందరికీ.
అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండో విడత భాగంగా తూర్పుగోదావరి జిల్లాలో మొత్తం 1,14,991 రైతు కుటుంబాల అకౌంట్లకి డైరెక్ట్గా మొత్తం 7,077 కోట్ల జమ కానున్నాయి. అవన్నీ కూడా డైరెక్ట్ వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్కి జమ అవుతాయి. ఎక్కడ కూడా లీకేజ్ లేకుండా ఈసారి మన గవర్నమెంట్, ఈ గవర్నమెంట్ చర్యలు తీసుకుంది. అండ్ అదర్ అధికారులు కూడా అదే విధంగా చర్యలు తీసుకున్నాం. అలానే ప్రభుత్వం చేపట్టిన ఈ రైతు సంక్షేమ కార్యక్రమాల వల్ల ఇందాక మనకు రైతు చెప్పారు, అంటే డబ్బు అందడం ఒక ఎత్తు అయితే అది టైంకి అందాలి. అంటే ఎప్పుడైతే అవసరమో రైట్ టైంలో అందడం కూడా అంతే ఇంపార్టెంట్. కాబట్టి ఈ ఏవైతే ఇన్స్టాల్మెంట్స్ వైజ్గా రైతుకి అందుతుందో అది వాళ్ళకి కరెక్ట్ హార్వెస్టింగ్ సీజన్కి ముందు సోయింగ్ టైంలో ఎప్పుడైతే వాళ్ళు ఎరువులు చల్లాలి ఆ టైంలో అలాంటి కీలకమైన టైమ్స్లో వాళ్ళకి ఎంతైతే ఈ డబ్బు అవసరం ఉంటుందో అది వాళ్ళ అకౌంట్కి డైరెక్ట్గా చేరడం వల్ల ఎంతో లాభపడుతున్నారు. అండ్ చాలామంది ఇంతకుముందు మాట్లాడిన రైతులు కూడా అదే ఎక్స్ప్రెస్ చేశారు. సో జిల్లాలోని మొత్తం కూడా మనకి పీఎం కిసాన్ కంపోనెంట్ చూసుకుంటే ఏదైతే 2000 రూపాయలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇస్తుందో మొత్తం మనకు 19 కోట్లు ఈ సెకండ్ ఇన్స్టాల్మెంట్లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా షేర్ వచ్చింది. అలానే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ స్కీమ్ కింద 57 కోట్లు మన తూర్పుగోదావరి జిల్లాకి రిలీజ్ చేయడం జరిగింది. అలానే మనకు మంత్రివర్యుల కాన్స్టిట్యూషన్ నిడదవోలు చూసుకుంటే మనం మొత్తానికి 13 కోట్లు దాదాపు ఈ మన నిడదవోలు కాన్స్టిట్యూషన్కి రిలీజ్ చేయడం జరిగింది. దాంట్లో మొత్తము పీఎం కిసాన్ కింద 16,287 రైతులు లబ్ధి పొందారు. అండ్ అన్నదాత సుఖీభవ కింద 19,368 రైతు కుటుంబాలు ఈ స్కీమ్లో లబ్ధి పొందారు.
సో ఈ స్కీమ్ వలన రైతుల సాగు ఖర్చులకు, పంట సంరక్షణకు కావాల్సిన వనరులు అన్నీ కూడా ఈ స్కీమ్లో వచ్చిన డబ్బుతో వాళ్ళు యూటిలైజ్ చేసుకోవచ్చు కాబట్టి ఎంతో బెనిఫిట్ పొందుతారు. ఈ నిధులని ఎక్కడైతే కొన్ని రైతుల దగ్గర కూడా బ్యాంక్ అకౌంట్స్ సమస్య వచ్చింది, అవి కూడా మనము మా అగ్రికల్చర్ వాళ్ళు, మన తహసీల్దార్స్ అండ్ ఎంపీడీఓస్ అండ్ మన బ్యాంక్ వాళ్ళందరితో మీటింగ్ పెట్టుకుని దాదాపు ఒక 1200 రైతులకి ఇబ్బంది ఉంది బ్యాంక్ అకౌంట్. ఎట్లా అంటే వాళ్ళు ఆధార్ లింక్ అవ్వకపోవడం ఒకటి, అండ్ అయితే ఆ అకౌంట్ నంబర్ ఉందో అది ఇనాపరేటివ్, అంటే చాలా రోజులు వాడకుండా ఉండడం వల్ల దాన్ని ఇనాపరేటివ్గా పెట్టడం వల్ల వాళ్ళకి క్రెడిట్ అవ్వలేకపోయింది ఈ డబ్బు. ఆ 1167 మంది రైతుల డీటెయిల్స్ కూడా మనం ఆర్ఎస్కే స్థాయిలో ఇచ్చి ఆ రైతులకి అవగాహన చేసి వాళ్ళు వెళ్ళి బ్యాంక్స్కి వాళ్ళ ఆధార్ కింద లింక్ చేసుకొని తంబిస్తే వాళ్ళకి కూడా వెంటనే ఈ డబ్బు క్రెడిట్ అవుతుంది. సో మన సిబ్బంది అంతా కూడా దానికి కృషి చేస్తున్నారు. సో రైతులు అదే విధంగా వాళ్ళకి పడలేదంటే ఆందోళన చెందకుండా మన మీ నియరెస్ట్ ఏదైతే బ్యాంక్ అకౌంట్ మీది లింక్ అయి ఉందో అక్కడ పోయి దీన్ని రెక్టిఫై చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ మన అధికారులు కూడా మీకు అదే విధంగా సహాయపడతారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పీఎం కిసాన్ పథకం కింద ఇచ్చేటువంటి సహకారం, దాంతోపాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో అన్నదాత సుఖీభవ కార్యక్రమం కింద ఇచ్చేటువంటి సహకారం, ఈ రెండు కలిపి సంవత్సరానికి 20,000 రూపాయలు రైతుకి సాగు చేసుకోవడానికి వీలుగా అందించేటువంటి కార్యక్రమాన్ని గత ఆగస్టులో మనం ప్రారంభించినటువంటి సందర్భం మీకు తెలుసు. మొదటి విడతలో 2,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి, 5,000 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావటం, ఇప్పుడు రెండో విడత ఈ నవంబర్ నెలలో మరొక 2,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి, 5,000 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మీ ఖాతాల్లోకి ఇప్పటికే జమ అయినటువంటి సందర్భాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఒక మంచి కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూటమి ప్రభుత్వం తరపున చిత్తశుద్ధితో పనిచేస్తున్నటువంటి ఆ కార్యక్రమం తాలూకు ఫలితం ఎలా ఉంటుందనేటువంటి మాట ఇప్పుడే మాట్లాడినటువంటి రైతుల ద్వారా తెలుసుకోగలిగాం. వారందరూ చెప్పారు, సరైనటువంటి సమయానికి సరైనటువంటి రీతిలో ఇబ్బందులు లేకుండా మాకు ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తున్నారు. మేము పంటలకు వెళ్ళేటప్పుడు సాగు చేసుకోవడానికి ముందుగానే ఈ డబ్బు రావటం వల్ల మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది అనేటువంటి మాట అందరూ చెప్పింది. నిజానికి ఇదే మనకి ఒక సాక్ష్యం. దీనికి ఒక కార్యక్రమాన్ని చేపట్టినప్పుడు దాని లబ్ధిదారుల యొక్క మొహాల్లో ఆనందం కనపడటమే కార్యక్రమం తాలూకు విజయానికి సాక్ష్యం అనేటువంటి మాటని మనం అర్థం చేసుకోవాలి. ఇవాళ నిడదవోలు నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి తోటి ఎన్నికలకు ముందు చెప్పినటువంటి మాట మనం ఏం చెప్పామో, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి సహాయంతో మన సహాయాన్ని కూడా కలిపి ఖచ్చితంగా 20,000 రూపాయలు ప్రతి సంవత్సరం రైతుకి అందిస్తామనేటువంటి మాట మనం చెప్పాం. అందులో భాగంగానే ఈ కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. ఇదే విషయాన్ని మీరు గడిచిన వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఒక్కసారి మీరు చూస్తే వారు ఎన్నికలకు ముందు ఏం చెప్పారు, ఎన్నికల తర్వాత ఏ రకంగా అమలు చేస్తారో మీకే నేను చెప్పచ్చు. రమారమి 13,000 రూపాయలు ఇవ్వడం జరిగింది వారు. ఆ రోజున వారు చెప్పినటువంటి మాట కేంద్ర ప్రభుత్వం సహకారం లేకుండానే మేము ఇస్తామనేటువంటి మాట చెప్పి చివరికి మాట మార్చి కేంద్ర ప్రభుత్వ సహకారంతో మాత్రమే 13,000 రూపాయలు మాత్రమే ఇచ్చినటువంటి సందర్భం మనకు తెలుసు. దాంతోపాటు మరో ముఖ్యమైనటువంటి అంశం, రైతు అనేవాడు మనకి అన్నం పెట్టేటువంటి ఒక మహానుభావుడు. రైతుకి కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు. సరే, తమ తమ ఇష్టాల మేరకు ఎందులోనూ ఉండొచ్చేమో కానీ రైతు అనేటప్పటికీ ఖచ్చితంగా అన్నదాత మనకి. ఆ అన్నదాతకి ఇచ్చేటువంటి సహకారం, ఆ అన్నదాతను ఆదుకునే విషయంలో కులాల ఎంపిక చేయకూడదు అనేటువంటి మాట ఈ కూటమి ప్రభుత్వం నమ్ముతుంది.